PraiseTheLord. మన జీవితాన్ని మార్చే శక్తి కొన్ని మాటల్లో దాగి ఉంటే ఎలా ఉంటుంది? బైబిల్ అంటే మనకు తెలిసింది ఒక పవిత్ర గ్రంథం. కాని దాని లోపల దాగి ఉన్న కొన్ని రహస్యాలు మనం ఎప్పుడూ గమనించలేదేమో. బైబిల్లోని ఆ గోప్యమైన సీక్రెట్స్ ఏవో, అవి మన జీవితానికి ఎలా సంబంధించినవో ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. The power of hidden messages. బైబిల్లోని ప్రతి వాక్యం ఒక సాధారణ మాటలా అనిపించినా దానిలో ఉన్న డీప్ మీనింగ్ మనసును కదిలిస్తుంది. ఉదాహరణకి మాథ్యూ చాప్టర్ 13 వర్స్ 11లో jesus చెప్పిన విధంగా, "The secrets of the kingdom of heaven have been given to you, but not to them." ఇక్కడ సీక్రెట్స్ ఆఫ్ హెవెన్ అంటే ఏమిటి? ఇది ఒక సింబాలిక్ మెసేజ్. మనం స్పిరిచువల్ అవేకనింగ్ పొందితేనే డివైన్ ట్రూత్ మనకు తెలుస్తుంది అనే అర్థం. అందుకే సీక్రెట్స్ ఆఫ్ హెవెన్ అంటే మనలో ఉన్న దేవుని వెలుగు తెలుసుకోవడం. హెవెన్ ఎక్కడో దూరంగా కాదు, అది మన మనసులోనే ఉంది. jesus చెప్పినట్లే ఎవరు ట్రూత్ని సిన్సియర్లీ వెతుకుతారో వాళ్లకే ఈ సీక్రెట్స్ అర్థమవుతాయి. ఇది హెడ్ నాలెడ్జ్ కాదు, హార్ట్ రెవలేషన్. మన మనసు ప్యూర్గా ఉన్నప్పుడు మాత్రమే ఆ హెవెన్లీ పీస్ అన్లాక్ అవుతుంది. The secret of numbers in the Bible. బైబిల్లోని సంఖ్యలు కూడా చాలా డీప్ మీనింగ్స్ కలిగి ఉంటాయి. 7 అంటే కంప్లీట్నెస్, 40 అంటే టెస్టింగ్ పీరియడ్, 3 అంటే డివైన్ పర్ఫెక్షన్. ఇవి యాదృచ్ఛికం కాదు. ఈ సంఖ్యల వెనక స్పిరిచువల్ కోడ్స్ దాగి ఉన్నాయి. ఉదాహరణకు jesus 40 డేస్ ఫాస్టింగ్ చేయడం కూడా ఒక స్పిరిచువల్ ప్రిపరేషన్ సింబల్. ఇలా అన్నిటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Oneness are beginning. One అంటే god యొక్క ఏకత్వం, యూనిటీ ఆఫ్ god. ఇది స్టార్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ ని సూచిస్తుంది. Example: "In the beginning God created. Everything starts with one." దీని అర్థం God is one, truth is single and pure. 3. Divine perfection or Trinity. 3 అనేది బైబిల్లో చాలా పవర్ఫుల్ నంబర్. ఇది ఫాదర్, సన్, హోలీ స్పిరిట్ అనే హోలీ ట్రినిటీని సూచిస్తుంది. దీని అర్థం divine completeness in spiritual form అని. ఎగ్జాంపుల్స్: jesus మూడుసార్లు టెంప్ట్ అయ్యాడు విల్డర్నెస్లో. ఆయన మూడో రోజు రెజరెక్షన్ అయ్యాడు, symbol of victory over death. 3 అంటే God's perfect plan revealed through balance, body, soul, spirit అని. 4. Creation or earthly order. 4 అంటే ఎర్త్లీ ఫౌండేషన్. దేవుడు నాలుగు డైరెక్షన్స్ సృష్టించాడు: నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్. నాలుగు seasons, four elements: earth, air, fire, water. దీని అర్థం God's order and stability in creation.
7. Completeness or spiritual fulfillment. 7 అంటే divine completeness. God's perfect work is finished. Example, God 6 days creation చేసి ఏడవ రోజు విశ్రాంతిని చేశాడు. సబ్బత్ దినము. 7 క్యాండిల్ స్టిక్స్, 7 చర్చెస్, రెవలేషన్లో 7 సీల్స్, 7 ట్రంపెట్స్. ఇవన్నీ కంప్లీషన్ని సూచిస్తాయి. Meaning, when 7 appears, it means God's purpose is fully accomplished. 10. Authority or responsibility. 10 ఆజ్ఞలు అంటే divine order for human life. దీని అర్థం complete moral law or divine authority అని. 40. Testing or transformation period. ఇది బైబిల్లో repeated symbol of trial, growth, transformation. Moses 40 దినములు మౌంట్ సినాయిలో ఉండి కమాండ్మెంట్స్ తీసుకున్నాడు. ఇశ్రాయేలీయులు 40 సంవత్సరములు ఎడారిలో సంచారం. jesus 40 రోజుల ఉపవాసం. దీని అర్థం 40 అంటే మనలో దైవశక్తి మేల్కొనే ముందు జరిగే ప్రిపరేషన్ స్టేజ్ అని. 12. Divine government or structure. 12. ఇది 12 ట్రైబ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ మరియు 12 మంది అపోస్టల్స్ను సూచిస్తుంది. ఇది divine governance, spiritual order, community సూచిస్తుంది. బైబిల్లో సంఖ్యలు కోడ్ వర్డ్స్ లాంటివి. వాటి ద్వారా దేవుడు మనకు హిడెన్ మెసేజెస్ ఇస్తాడు. Every number carries a vibration of divine truth. The lost books of the Bible. ఇంకో పెద్ద సీక్రెట్ ఏమిటంటే అన్ని బుక్స్ బైబిల్లో లేవు. ఎపక్రిఫా అని పిలిచే కొన్ని గ్రంథాలు హిస్టరీ నుండి తొలగించబడ్డాయి. ఇవి మనకు స్పిరిచువల్ విజ్డమ్ని ఇంకో ఏంగిల్లో చూపిస్తాయి. ఈ బుక్స్లో మెన్షన్ అయిన ఏంగిల్స్, కాస్మిక్ విజన్స్ గురించి తెలుసుకుంటే గూసెబంప్స్ వస్తాయి. The secret of the word light. జెనసిస్లో మొదటి వాక్యం "Let there be light." ఇది కేవలం ఫిజికల్ లైట్ గురించి కాదు. అది నాలెడ్జ్ అవేకెనింగ్ గురించి. అది మన ఆలోచనల చీకటి తొలగించే స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ సింబల్. jesus మరియు హిడెన్ కోడ్స్. బైబిల్లో jesus చెప్పిన పారబుల్స్ కూడా సీక్రెట్ కోడ్స్ లాంటివి. ప్రతి పారబుల్ ఒక మోరల్ మాత్రమే కాదు, అది మన ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్కు కీ. ఉదాహరణకి the prodigal sun కథలో ఫర్గివ్నెస్ అనే సీక్రెట్ మెసేజ్ దాగి ఉంది. ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఇవన్నీ బైబిల్లోని కొన్ని కనిపించే సీక్రెట్స్ మాత్రమే. ప్రతి వాక్యంలో, ప్రతి మాటలో డివైన్ వైబ్రేషన్ ఉంది. మన మనసు తెరిచి చూస్తేనే ఆ స్పిరిచువల్ ఎనర్జీ మనకు తెలుస్తుంది. మీరు కూడా వాక్యంతో అది రుచి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.